మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ శుభము కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవము దాని వలన కలుగును. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము మీ వినికిడిలో ఫలింపచేయునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, ప్రతిరోజు నీవు ప్రార్థించుట వలన, ప్రతిరోజు దైవవాక్యాన్ని ధ్యానం చేయటం వలన, ప్రతిదినము ఆ విన్న వాక్యము, చదివిన వాక్యము, చేసిన ప్రార్థన నీ జీవితంలో, నీ బ్రతుకులో దాన్ని అనువాయించుకుని నీవు జీవించటం వలన నీకు కలుగు ప్రయోజనమేమి అని అడిగితే దేవుని వాక్యం తెలియజేస్తుంది. దాని వలన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన వచ్చు ప్రతిఫలము ఐశ్వర్యమును, ఘనతయు, జీవము. ఐశ్వర్యమును, ఘనత, జీవము. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనిషి జీవించున్న ప్రతి మనిషికి అవసరం. ఎందుకని అంటే తాను బ్రతుకుతున్నటువంటి బ్రతుకు మరొక వ్యక్తిని ఇన్స్పిరేషన్ చేయాలని ప్రతి వ్యక్తి కోరుకుంటాడు తప్ప తన బ్రతుకులాగా బ్రతకకూడదని ఎవరో కోరుకోడు. కొందరి జీవితము అసహించుకునే స్థితిలో ఉన్నా వారు కూడా ఎప్పుడు అలా కోరుకోరని, ఇలా ఉండాలి అని వారు ఆశీర్వాదకరంగానే ఉండాలని కోరుకుంటారు. దేవుడి గ్రంథం తెలియజేస్తుంది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన మొట్టమొదటి వచ్చేది ఘనత. ఘనత అంటే నీకు ఒక విలువ. రెండు, విలువ మనిషికి ఉంటే మాత్రమే తన జీవితానికి ఐశ్వర్యం అవసరం. రెండోది దేవుడిచ్చేది ఐశ్వర్యము. మూడోది మంచి పేరుండి, చేతిలో ధనముండి ఆయుష్ లేకపోతే ప్రయోజనం ఏముంది? యేసయ్య తెలియజేస్తున్నాడు, ఆయుష్ కూడా జీవాన్ని కూడా ఇస్తానంటున్నాడు. కనుక అట్టి దేవుడు మనకు కలిగి ఉండటము, మనము అట్టి దేవుణ్ణి ఎరిగి ఉండటము, అట్టి దేవుని బిడ్డలము అనిపించుకుని ఎంతో ధన్యకరమైనటువంటి విషయము. గనుక అట్టి దేవుణ్ణి హృదయపూర్వకంగా నేటి నుండి వాక్యం చదువుదాం, వాక్యం విందాం, ప్రార్థన చేద్దాం, దాని ప్రకారం బ్రతుకుదాం. అట్టి స్థితి, అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. విన్నటువంటి మాటలు బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.